1943వ సంవత్సరంలో విడుదలైన చిట్టచివరి తెలుగు చిత్రం సాంఘిక చిత్రం పంతులమ్మ 1943 డిసెంబర్ 6న విడుదలయ్యింది. సారథి బ్యానర్లో గూడవల్లి రామబ్రహ్మంగారి దర్శకత్వంలో రూపుదిద్దుకున్న చిత్రం ఈ పంతులమ్మ. పేరుకి తగ్గట్టే ఇది కథానాయిక పాత్రకు ప్రాధాన్యతనిచ్చిన చిత్రం. ఆ పాత్రలో నటించింది లక్ష్మీరాజ్యం గారు. కథానాయకుడు అంతకు ముందు గూడవల్లి రామబ్రహ్మంగారి దర్శకత్వంలోనే తయారైన ఇల్లాలు చిత్రంలో కాంచనమాల పక్కన హీరోగా నటించిన ఉమామహేశ్వరరావు. ఆయనకు ఇదే చివరి చిత్రం. ఇంకా ఈ సినిమాలో గిడుగు రామ్మూర్తి పంతులుగారబ్బాయి గిడుగు సీతాపతి, ముదిగొండ లింగమూర్తి, హేమలత మొదలైన వారు నటించారు. తరువాతి రోజుల్లో ప్రముఖ గాయని పి.జి. కృష్ణవేణి జిక్కి బాలనటిగా వెండితెరకు పరిచయమైంది ఈ పంతులమ్మ చిత్రం ద్వారానే. ఈ చిత్రంలో లక్ష్మీరాజ్యం పాత్ర పంతులమ్మ దగ్గర పాటలు నేర్చుకునే శిష్యురాలి పాత్రలో జిక్కి కనిపిస్తారు. సముద్రాల రాఘవాచార్య గారు మాటలు పాటలు రాశారు. బసవరాజు అప్పారావు గారి కూయకే కోయిలా కూయకే అనే భావగీతాన్ని కూడా ఉపయోగించుకున్నారు. సంగీతం గాలి పెంచల నరసింహారావు గారు. ఈ చిత్రం ఒక మాదిరి విజయం సాధించింది.